దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం ఉచితంగా త్రీవీలర్ మోటార్ వాహనాలను ఇవ్వడం జరుగుతుందని దరఖాస్తులు చేసుకోవాలని జనసేన పార్టీ నాయకులు GoganaAdiseshu అన్నారు. బాపట్ల పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దివ్యాంగుల కోసం ప్రత్యేకంగా రాష్ట్రంలోని అర్హులైన దివ్యాంగులకు ఉచితంగా పదిహేడు వందల యాభై రెట్రోఫిట్ త్రీవీలర్ మోటార్ వాహనం అందజేస్తామని విభిన్న ప్రతిభావంతులైన వయోవృద్ధుల సంక్షేమం శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి తెలియజేయడం అభినందనీయమని అన్నారు.
నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా మరి ఒక పది బళ్ళు తగ్గకుండా మరి దివ్యాంగులకి ఉపకరణాలు మరి మోటార్ వాహనాలు విడుదల చేసి ఉన్నారు. ఈ యొక్క విడుదల చేస్తే మరి చదువుకొని ఖాళీగా ఉండి వ్యాపారం చేసుకున్న దివ్యాంగులకి, చదువుకున్న దివ్యాంగులకు కూడా మరి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి ఈ నెల ఇరవై ఐదు వరకు గడువు ఉంది. ఈ గడువులోపు మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మరి సదరం సర్టిఫికెటు, క్యాస్ట్, ఇన్కమ్, ఫోటో అవన్నీ తీసుకొని దగ్గరలో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి మన ఒక దివ్యాంగులది యాప్ ఏదైతే ఉందో నా ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా పంపిస్తూ ఉన్నాను. నా యొక్క రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ, అదేవిధంగా బాపట్ల జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ, బాపట్ల నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగుల అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పెద్దవారు అందరూ కూడా మీ అర్హులైన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు ఈ ఒక అవకాశాన్ని మన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి ప్రభుత్వం ఇచ్చిన అవకాశాన్ని దివ్యాంగులందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తున్నా. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బాపట్ల నియోజక